అందరికీ నమస్తే అండి. మాది భీమవరం. మేము గో సంరక్షణని భీమవరం ప్రాంతంలో వెస్ట్ గోదావరి జిల్లాలో నిర్వహిస్తూ ఉంటాము. అలాగే నా యూట్యూబ్ ఛానల్లో ఉన్న సబ్స్క్రైబర్లు అంటే నా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ మరొకసారి ధన్యవాదాలు చేసుకుంటున్నాను. 60K followers వచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే ముందు ముందుగా మీరు మాకు సపోర్ట్ ఇస్తూ మేము ఇంకా మంచి మంచి కార్యక్రమాలు ముందుకి వెళ్ళడానికి మీ ఆశీస్సులు మాకు ఉండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు ఏంటంటే నేను చూపించే వీడియోలను మీరు పూర్తిగా చూడాలి. ఎందుకంటే మనం గోజాతిని బాగా అభివృద్ధి చెందిస్తూ ఉండాలి. ఎందుకంటే అది అంతరించిపోతున్న జాతి. నేను ఎందుకు అంతరించిపోతున్న జాతి అని చెప్తున్నానంటే, రోడ్ల మీదకి ఆవులు రావడం ఏంటి, అసలు వచ్చి చనిపోవడం ఏంటి, వచ్చి గాయాలు పాలవడం ఏంటి, వికలాంగులుగా అవి రోడ్ల మీద తిరగడం ఏంటి, అసలు ఇవన్నీ మీరు గమనిస్తున్నారా? ఒక్కసారి గమనించండి. ఓన్లీ ఒక భీమవరం ప్రాంతంలోనే కాదు, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి ఎక్కడ చూసినా, అటు కాకినాడ నుంచి ఇటు విజయవాడ వరకు ప్రతి చోట ప్రతి రోడ్ల మీద ఇలా ఆవులు అనాథల్లా తిరుగుతూ చనిపోతూ ఉంటున్నాయి. ఇటువంటి చనిపోకుండా ఉండాలని, వీటి జాతి ఇంకా ముందు ముందు అభివృద్ధి చెందాలని చెప్పి నా చిన్న ఒక్క ప్రయత్నం. నా ఒక్కడి వల్ల ఏదీ జరగదు. నాతో పాటు నా మిత్రులు ఉన్నారు, మేము అందరూ ఉన్నాము. అలాగే ఈ ఆవుకి ఏంటంటే కొన్ని రోజుల క్రితం కాలుకి ఏదో గాయం తగిలింది, లెగలేకపోతుంది. అది తెలుసుకున్న వెంటనే మనం వైద్యులను తీసుకుని వెళ్ళి చికిత్స అయితే అందించాము. ఇంకా ఏంటంటే ఇటువంటి మా వైపు ఏమైనా గాయాలు పాలవుతున్నా, అనారోగ్యంతో బాధపడుతున్నా మాకు తెలియజేయండి. వాటిని మేము సేవ్ చేయడానికి ప్రయత్నం అయితే చేస్తాము. దయచేసి మా ఛానల్ను కూడా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటూ మీ దాసు సుంకర.